హలో అండి, welcome back to Sukanya kitchen అండి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చి మ్యాంగో pudding అండి. ఇది ఎంత టేస్టీగా ఉందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. దానికోసం అయితే ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నామండి మేము. ఒక బౌల్లో మిల్క్ తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఈలోపు నేనైతే మ్యాంగో కస్టర్డ్ తీసుకున్నాను అండి, వెనీలా కస్టర్డ్ కాదు, మ్యాంగో కస్టర్డ్ తీసుకున్నాను. ఒక బౌల్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా పౌడర్ వేసుకొని కొన్ని పాలు వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఒక పొంగు వచ్చినప్పుడు పాలల్లో మనకి స్వీట్కి సరిపడా షుగర్ వేసేసుకోవాలి. దాంట్లో మీకు స్వీట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇంక మరో రెండు పొంగులు వచ్చినప్పుడు మనము ఈ కస్టర్డ్ని దీంట్లో వేసి తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఉంటే అలా మనకి అది క్రీమ్ లెక్క వస్తుంది. అట్లా క్రీమ్ లెక్క అయినప్పుడు దాన్ని ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, అలా చక్కగా వచ్చింది క్రీమ్ లెక్క. ఇప్పుడు ఒక ఎయిట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దానికి సైడ్స్ అన్నీ తీసుకోవాలండి. మీరు ఎంత స్వీట్ చేసుకుంటారో దాన్ని బట్టి మీరు బ్రెడ్ తీసుకోండి. నేనైతే ఎయిట్ పీసెస్ తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ బ్రెడ్ స్లైసెస్ పెంచుకుంటే మనం అప్పుడు కస్టర్డ్ కూడా పెంచుకోవాలి. నాకు హాఫ్ లీటర్ పాలకైతే ఎయిట్ స్లైసెస్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఈలోపు మనం ఒక మ్యాంగో తీసుకొని దాన్ని పీసెస్ లెక్క కట్ చేసేసుకొని హాఫ్ మ్యాంగో ముక్కలు పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ మ్యాంగోని మాత్రం మనం జ్యూస్ చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్ తీసి సైడ్స్ తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం హాఫ్ మ్యాంగోని జ్యూస్ చేసుకున్నాం కదండి, దాంట్లో కొంచెం షుగర్ వేసుకోవాలి, కొంచెం మిల్క్ మేడ్ కూడా వేసుకోవాలి. షుగర్ అంతా దాంట్లో మెల్ట్ అయ్యే వరకు అలా కలుపుకోవాలండి. ఇప్పుడు చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం మిల్క్ మేడ్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా మిల్క్ మేడే వేసుకోవాలి. ఆల్రెడీ మనం పాలల్లో వేసుకున్నాం షుగర్, ఇక్కడ కూడా షుగర్ వేసుకున్నాం, మిల్క్ మేడ్ వేసుకున్నాం. అమూల్ ఫ్రెష్ క్రీమ్ కూడా కొంచెం వేసుకోవాలండి. వేసుకొని అంతా చక్కగా మ్యాంగోలో మిక్స్ అయ్యేలా తిప్పుకోవాలి. దాన్ని అంతా మ్యాంగోలో కలిసిపోవాలండి. అలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని మనం అమూల్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. దాంట్లో ఇంకా కొంచెం మిల్క్ మేడ్ కూడా వేసుకోవాలి. కొన్ని పాలు వేసుకున్నానండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు దీంట్లో మిల్క్ మేడ్ కూడా వేసుకొని దీన్ని కూడా మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఇది కూడా చక్కగా క్రీమీ లెక్క వచ్చే లెక్క బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి మనం.
ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి, కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి. మ్యాంగోస్ ఉన్నప్పుడు మనం మ్యాంగోతో సంబంధించిన స్వీట్స్ అన్నీ ట్రై చేయాలండి, లేకుంటే వన్ ఇయర్ వెయిట్ చేయాలి ఈ స్వీట్ కోసం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఎందులో అయితే స్వీట్ చేసుకుంటామో అదే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఫస్ట్ మనం మ్యాంగోలో క్రీమ్ అవన్నీ మిక్స్ చేసుకున్నది ఉంది కదండి, దాన్ని ఫస్ట్ వేసుకోవాలి. కింద ఒక లేయర్ లెక్క వేసుకొని దానిపైన బ్రెడ్ స్లైసెస్ పెట్టుకోవాలి. గ్యాప్ లేకుండా అన్నీ పెట్టుకోవాలండి. మీకు నచ్చితే అలా ఒక్కొక్క బ్రెడ్ అయినా పెట్టేసుకోవచ్చు, ఇలా రెండు ముక్కలైనా వేసుకోవచ్చు, నాలుగు ముక్కలైనా వేసుకోవచ్చు. దీనిపైన మనం ఇందాక వేసుకున్న కస్టర్డ్ వేసుకోవాలి. అన్ని స్లైసెస్ మునిగేలా కస్టర్డ్ వేసుకోవాలండి. కస్టర్డ్ అనేది ఎక్కువ థిక్గా ఉండొద్దు, ఎక్కువ పలచగా ఉండొద్దండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నంత ఉంటే సరిపోతుంది. మనకి బ్రెడ్లోకి కూడా వెళ్తుంది కస్టర్డ్ అనేది, బ్రెడ్ మంచిగా నానుతుంది. అలా అన్ని పీసెస్ పైన వచ్చేలా పోసుకోవాలి చూసుకొని. ఇప్పుడు మనం కొన్ని మ్యాంగో పీసెస్ వేసుకోవాలి. వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి దీనిపైన. చూస్తూ ఉంటేనే నోరూరుతుంది కదండి స్వీట్, తింటే కూడా అలాగే ఉంటుంది. చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇలా మనం గొంతులోకి ఇలా వెళ్ళిపోతుందండి చల్ల చల్లగా. మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న క్రీమ్ కూడా వేసుకోవాలి. మ్యాంగో ప్యూరీ కూడా ఉంది కదండి, అది కూడా కొంచెం వేసుకోవాలి. అంతా చక్కగా స్ప్రెడ్ అయ్యేలా చేసేసుకొని మళ్ళీ దీనిపై నుంచి మరొక లేయర్ బ్రెడ్ స్లైసెస్ అయితే పెట్టుకోవాలి. నేను ఫస్ట్ లేయర్కి ఏమో టూ పీసెస్ కట్ చేశాను అండి. ఇప్పుడు సెకండ్ లేయర్కి ఏమో ఫోర్ ఫోర్ పీసెస్ కట్ చేసాను ఒక్క బ్రెడ్లో. ఇలా అయితే మనకు సర్వ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. వన్ వన్ స్లైస్ పెట్టినా కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలా అయితే మనం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా తీసేసుకోవచ్చు ఈజీగా. మళ్ళీ దీనిపైన కస్టర్డ్ వేసుకోవాలండి. మళ్ళీ సేమ్ అంతా ప్రాసెస్, బ్రెడ్ స్లైసెస్ అన్నీ మునిగేలా కస్టర్డ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కూడా కొన్ని సేమ్ డ్రై ఫ్రూట్స్ ముక్కలు వేసుకోవాలి. మనం ఇందాక కొంచెం మిగిలించుకున్న క్రీమ్ పోసుకోవాలండి. మళ్ళీ హాఫ్ క్రీమ్ అక్కడ ఒక పార్ట్లో హాఫ్ క్రీమ్ వేసాము, ఇంకా మిగతా క్రీమ్ అనేది ఇక్కడ వేసేసుకోవాలి. దీనిపై నుంచి కూడా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కొన్ని మ్యాంగో స్లైసెస్ కూడా వేసేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన మ్యాంగో డెజర్ట్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా తినేసేయడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you. చూస్తున్నారు కదా, చల్ల చల్లని మ్యాంగో డెజర్ట్.